ఇంత కొడుక కూతురా నీకు చేతిలో ఉన్న వాళ్ళు ఎంత ఏజ్ అంతా వెరీ గుడ్ ఆెత్తుకుని ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా అమ్మా మీరు డైరెక్ట్ గా చేస్తారు మేము ఇండైరెక్ట్ గా చేస్తాము మీ సర్వీసెస్ కూడా అయ్యో బాగుంది ఏం లేదు చాలా మంచి పని చేసావు ఆ రోజు అందరూ కూడా ఒకటేంటంటే మన పోలీస్ ప్రైడ్ పెరిగింది అవి మనకు చిన్న పనులు అనిపించవచ్చు కానీ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది ఈ రోజు ఆ పోలీస్ మీద నమ్మకం అంటే నేను ప్రతిసారి అంటాను ఏ పోలీసుల గురించి అయినా చట్టగానే మాట్లాడతారు కానీ మా పోలీసు చాలా మంచి వాళ్ళు అని చెప్తా వెరీ గుడ్ అమ్మా కంగ్రాచులేషన్స్ అందరూ కూడా చక్కగా నీ పెన్తనాన్ని మెచ్చుకున్నారు రోజు చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడు లేకపోతే నేను ఇప్పుడు రామ్మా ఒకసారి అయ్యో అయ్యో